డెబ్బై తొమ్మిదవసారి రక్తదానం చేసి ఎంతోమందికి ప్రాణదాతగా నిలిచిండు. ఆయనకు మా రెడ్ క్రాస్ కుటుంబం తరఫున అందరి తరఫున కూడా అనేక అనేక కృతజ్ఞతలు, అభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన వయసు ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాలు, I mean right, యాభై ఏడో జయంతి ఈరోజు. ఇప్పటికి డెబ్బై తొమ్మిది సార్లు ఇచ్చారు. ఇంకా ఈ కొనసాగింపుగా సెంచురీ వంద సార్లు ఇది పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని కోరుతున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని యువత మేము సైతం మేమెందుకు ఇవ్వకూడదనే దాంట్లో ముందుకొచ్చి రక్తదానం చేయాలని చెప్పేసి, రక్తదానం చేస్తే ఏది చెడు జరగదు, అంతా మంచే జరుగుతుంది, రోగాలు దరిచేయవు, ప్రాణదాతలుగా మిగిలిపోతారు. కాబట్టి ఈ దిశలో ఆలోచించి యువత ముందుకొచ్చి రక్తదానం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా నిన్ననే మన తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్ని కూడా కలవడం జరిగింది. వారి ద్వారా అన్ని కాలేజీలకు ఇన్ఫర్మేషన్ కూడా, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే ఎన్ఎస్ఎస్ క్యాంప్ చేస్తారో ఎన్ఎస్ఎస్ క్యాంప్ చేసిన గ్రామంలో తప్పనిసరిగా వాళ్ళకి అవగాహన సదస్సు మరియు రక్తదాన శిబిరం తప్పనిసరిగా ఏర్పాటు చేయమని చెప్పారు. అదేవిధంగా అకాడమిక్ ఇయర్లో తప్పనిసరిగా ప్రతి కాలేజీ రెండు సార్లు రక్తదానం చే చేయించే శిబిరాలను ఏర్పాటు చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. దయచేసి యాజమాన్యాలు తప్పనిసరిగా ఇవి పాటించి మీరు రక్తదాతలుగా మారాలి, ఆ వాళ్ళను ప్రాణదాతలుగా మార్చాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు వినియోగిస్తున్నాను. దయచేసి ఇది ఒక ఉద్యమంలాగా తీసుకొని.
మరి ఈరోజు స్వచ్ఛంద రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మరి రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మామూలుగా పుట్టినరోజు జరుపుకునే ఏదో కేకులు అవి సంబరాలు అని కాకుండా రక్తదానం అనేది పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ముఖ్యంగా ఇక్కడ నిజామాబాద్ మన రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో తలసీమియా వార్డు కూడా ప్రారంభించడం జరిగింది. తలసీమియా పేషెంట్స్ కోసం ఈ రక్తం ఉపయోగపడుతుంది కాబట్టి మరి ఆ పిల్లలకు ఈ చాలా అవసరం ఉంది కాబట్టి నెలలో రెండు వందల యాభై మూడు వందల యూనిట్లు వాళ్ళకే అవసరమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి పుట్టినరోజు నాడు, వారి పెళ్లి రోజు నాడు మరి యువత వేరే కార్యక్రమాలు చేయకుండా ఇట్లాంటి రక్తదాన కార్యక్రమాలు చేపడితే బాగుంటుందని మరి ఈరోజు మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ కూడా అందరూ డి టూ సెక్షన్ మొత్తం sub division, town sub division వాళ్ళందరూ కూడా మరి ఇక్కడికి ఇచ్చేసి రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ రెడ్ క్రాస్ తరఫున నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా వేరే మిత్రులు కూడా ఇచ్చేసి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఈరోజు డెబ్బై తొమ్మిదవసారి రక్తదానం చేశాను. మనకి ఎలాంటి అనారోగ్యం కానీ ఆ, కలగదు. రక్తదానం చేయడం మూలంగా ఆరోగ్యమే వస్తుంది కా- ఆ, ఆరోగ్యంగా ఉంటాం ఇంకా మనము. ఎందుకంటే మనకి మనలో ఏవైతే ఉన్నాయో రక్త కణాలు, మనం రక్తదానం చేయకున్నా కానీ అవి వన్ ట్వంటీ డేస్లో నశించిపోతాయి. కాబట్టి మనం మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే అవి వేరొకరికి ప్రాణదాతం ప్రాణదానంగా అవుతాం, మనం ఇస్తాం కాబట్టి ప్రాణదాతం అవుతాము, వారికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.